హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయవల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video అండి, ప్రతి ఒక్కరికి కష్టాలు అనేటివి తప్పవు. కొందరు కష్టాల్లో నుంచి సుఖాలకు వెళుతూ ఉంటారు, కొంతమంది సుఖపడ్డాక కష్టపడుతూ ఉంటారు, అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్య, ఆ కష్టాలు ఎలా తీర్చాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ పదాన్ని మూడుసార్లు అనుకుంటే చాలు, మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు ఈరోజే తీరిపోతాయి. ప్రతిరోజు ఈ పదాన్ని మూడుసార్లు అనుకోవటం వల్ల ఊహించని అద్భుతాలు మీరే చూస్తారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈరోజే తీర్చాలి, అప్పు ఈరోజే తీర్చాలి, ఏదైనా కష్టం వచ్చింది హాస్పిటల్కి కానీ, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, దిష్టి సమస్యలు ఏదైనా కానివ్వండి, ఈరోజే అన్నీ తొలగిపోవాలి అనుకుంటే, ఏదైనా అత్యంత అవసరమైన డబ్బు మీకు ఒక వెయ్యి రూపాయలైనా ట్వంటీ థౌజండ్ అయినా కావాలి అనుకునేవారు ఈ పదాన్ని మూడుసార్లు అనుకుంటే చాలు, మీకు ఉన్న పలంగా ఈరోజే ఆ కోరిక, ఆ సమస్య, ఆ కష్టం అనేది తీరిపోతుంది. ఏంటి అనుకుంటే తీరిపోతుందా అనుకుంటున్నారా? ఖచ్చితంగా అండి, నమ్మకంగా చేస్తే చాలు, రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా మీరే చూస్తారు. చాలామంది అప్పులు తీసుకుంటూ వడ్డీ కట్టలేని స్థితిలో కూడా ఉంటారు. అదేవిధంగా చాలామంది బ్యాంక్లో పెట్టిన వారు లేకపోతే ఏదో ఒక సమస్య వచ్చి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈరోజే డబ్బు అవసరమవుతూ ఉంటుంది. లేకపోతే బ్యాంకులో బంగారానికి కట్టకపోతే వాళ్ళు మనకు అమ్మేస్తామని కూడా చెప్తారు. అలాంటి వారికి కూడా ఈరోజే కట్టవలసి వస్తుంది. అలాంటి వారు అందరికీ కానివ్వండి, లేదు ప్రతిరోజు ఈ పదాన్ని మేము మూడు సార్లు అనుకుంటాము అనుకునేవారు కానివ్వండి, ఇలా చేయటం ద్వారా మీకు ఉన్న పలంగా ఆ సమస్య, ఆ కోరిక అనేది తీరిపోతుంది. వారాహి అమ్మని నమ్మిన వారికి ఖచ్చితంగా అమ్మ మంచి మేలు కోరి మీకు చెప్తున్నానండి. చాలా వరకు నేను అమ్మకి పూజ చేసినప్పుడు నాకు ఒక మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అనేక రకాల సమస్యలు తొలగిపోయాయి. మీరు ఇంట్లో అమ్మకి పెట్టుకోలేకపోయినా, దీపం పెట్టుకోలేకపోయినా, ఏం చేయకపోయినా సరే నమ్మకంగా అమ్మని మనసులో తలుచుకుంటే చాలు, ఇట్టే మీ సమస్య తీర్చేస్తుంది. మీరు ప్రతిరోజు కూడా ఉత్తరం వైపు లేదా తూర్పు వైపు కింద ఒక గుడ్డ పరుచుకొని కూర్చోండి. ఈ పదం అనేది వారాహి అమ్మ మంత్రం అనేది మనస్ఫూర్తిగా నమ్మి చేయాలి. టెన్షన్ టెన్షన్గా చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. మీకు నిలకడగా ఉన్న స్థలంలోనే చెయ్యాలి. ఏదైనా సమస్య వచ్చింది, ఆఫీస్లో వచ్చిందంటే ఆఫీస్లో ఏదైనా ఒక మంచి ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్లో చేయండి. ఇంట్లో అయితే పూజ గదిలో చేయవచ్చు, హాల్లో చేయవచ్చు. ఇలా మీరు ఎక్కడ ఉన్నా సరే ఒక మంచి ప్లేస్ని ఎంచుకొని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని ఏదైనా కష్టం ఉన్నా, బాధ ఉన్నా, సమస్య ఉన్నా ఏదైనా వారాహి అమ్మని తలుచుకొని నమ్మకంతో ఈ మంత్రాన్ని మూడే మూడు సార్లు అనుకుంటే చాలు. అది కూడా నిలబడి అస్సలు అనుకోకూడదు. మీరు టెన్షన్ మీద నమ్మకం లేకుండా అస్సలు అనుకోకూడదు. నమ్మకం ఉన్నవారు మాత్రమే ఈ పదాన్ని అనుకుని ప్రతిరోజు అమ్మని తలుచుకుంటే చాలు, మీ సమస్య ఇట్టే తీరిపోతుంది. ఏ సమస్య అయినా వారాహి అమ్మ మంత్రాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. అంటే బీజ మంత్రాలు అని, వారాహిదేవియే నమః అని, లేకపోతే లక్ష్మీదేవి మంత్రాలు కానీ, అష్టోత్తర నామాలు, లలిత సహస్రనామాలు, ఇలా ఎన్నో రకాలుగా ఇతర దేవతలకు కూడా సంబంధించిన పాటలు, మంత్రాలు, బీజ మంత్రాలు ఉంటాయి. మీ మనసులో ఏ దేవుని అనుకొని ఏ మంత్రం జపించినా కూడా మీ సమస్య ఇట్టే తీరిపోతుంది. మీరు ఉదయం లేక సాయంత్రం పూట ఒక క్లాత్ అనేది కింద పరుచుకోవాలి. తూర్పు వైపు లేదా ప ఉత్తరం వైపు కూర్చొని పద్మాసం వేసుకొని అమ్మ ముద్రను వేసి, లేకపోతే రెండు చేతులతో నమస్కరించి అమ్మని మనసులో తలుచుకొని మీరు వారాహి అమ్మ మంత్రాన్ని ఇక్కడ నేను చూపిస్తానండి. అదే మంత్రాన్ని మూడు పదాలను మీరు మూడు సార్లు అనుకోగలిగితే చాలు, మీ సమస్య ఈరోజే తీరిపోతుంది. ఉదయం లేదా సాయంత్రం పూట చేయవచ్చు. మధ్యాహ్నం పూట ఎప్పుడు పడితే అప్పుడు అస్సలు చేయకూడదు. స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి పనులు అంటే ఇలాంటి మంత్రాలు అనుకోవాలి. అప్పుడే మీకు ఖచ్చితమైన రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది. డబ్బు సమస్య అయినా, అనారోగ్య సమస్య అయినా, ఇంటి సమస్య అయినా, గోల్డ్ సమస్య అయినా ఏదైనా సరే ఇట్టే తీరిపోతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాన్ని మూడు రోజులు అనుకొని చూడండి, విశేషమైన ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఆ మంత్రం ఇదేనండి. మీరు చూపించిన విధంగా ఐం కిలియుం వారాహి, ఐం కిలియుం వారాహి, ఐం కిలియుం వారాహి. వారాహి అమ్మ మంత్రాన్ని ఈ పదాన్ని మూడు సార్లు అనుకొని చూడండి. ఈరోజే హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్ రిజల్ట్ అనేది మీకు కల్పిస్తుంది. జై వారాహి. ఈరోజుటి వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for the watching.